Hare Krishna, Hari బోల్. సో చాలామంది అంటుంటారు దేవుడు ఉంటే చూపియండి అప్పుడే మేము నమ్ముతాము అని చెప్పేసి. మనం చూస్తే కనుక ఒక చిన్న దేశం ఉన్నారు, ఆయన్ని కలవాలంటే ఎన్నో నియమాలు నిష్టలు పాటించాల్సి ఉంటుంది. ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో మనం వెళ్తేనే మనం కలగలుగుతాం. అలాంటిది ఎన్నో కోట్ల బ్రహ్మాండాలకే నాయకుడు, అలాంటి శ్రీ భగవంతుడిని మనం కలవాలంటే అంత సులువా? ఆయన ఏమన్నా మన పనోడా? నాకు చూడాలనుంది స్వామి, నువ్వు వచ్చేసి ప్రత్యక్షం అయిపోతే మన ముందు ప్రత్యక్షం అయిపోవడానికి. ఒక్కసారి ఆలోచించండి. మనము అంటార్టికా అనే ఒక ప్రదేశం ఉంది అని చెప్పేసి కేవలం ఎవరో మానవులు ఒక వరల్డ్ మ్యాప్ క్రియేట్ చేసి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో మనకి చెప్తే దాన్ని మనం నమ్ముతాం, అవునా? మన టీచర్లు ఏ అంటే ఏ, బి అంటే బి, ఆల్ఫాబెట్స్ అంటే ఇవి అని చెప్తే మనం నమ్ముతాము. కానీ పద్దెనిమిది వేల సార్ల కంటే ఎక్కువ సార్లు ప్రాకట్యం ఆయనే పరం భగవంతుడు అని చెప్పేసి ప్రూవ్ చేసిన ఆయనని మనం నమ్మలేకపోతున్నాం, ఆయన్ని మనం అంగీకరించలేకపోతున్నాం. ఎన్నో వేద శాస్త్రాలు ఉన్నాయి, ఆ వేద శాస్త్రాల ఆధిపత్యాన్ని మనం స్వీకరించలేకపోతున్నాం, అంగీకరించలేకపోతున్నాం. ఆ వేద శాస్త్రాల యొక్క అనుచరులు ఎంతోమంది భగవంతుడిని చూశారు, వాళ్ళని మనం అంగీకరించలేకపోతున్నాం. ఎందుకు? మనం వీటన్నిటినీ అంగీకరిస్తున్నప్పుడు వాటిని ఎందుకు అంగీకరించలేకపోతున్నాము? భగవంతుడే స్వయంగా భగవద్గీతలో చెప్తున్నారు, అవునా, నేనే దేవుణ్ణి అని చెప్పేసి. సో దాన్ని మనం ఎందుకు నమ్మలేకపోతున్నాము? మనకి చుట్టూరా ఇన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి భగవంతుడికి. పాలు కేవలం ఆవు ఎండుగడ్డిని తినికి మనకి అమృతం లాంటి పాలిస్తుంది. సో అది ఎలా పాసిబుల్ అవుతుంది? ఇన్ని వేల కోట్ల జీవరాశులు ఉన్నారు, వాళ్ళందరూ ఎలా వస్తున్నారు? ఎవరు సృష్టిస్తున్నారు? కేవలం బ్రిక్స్ని తీసుకెళ్ళి మనం రాళ్ళని నేల మీద వేసేస్తే బిల్డింగ్ తయారైపోతుందా? లేదు, ఎవరో ఒకరు దాన్ని సృష్టించాలి. సో ఆ సృష్టికర్త ఎవరు? స్వయానా భగవంతుడు. మనం చూస్తే గనక సూర్యుడు ఉదయించడం టైంకి ఉదయిస్తారు, టైంకి అస్తమిస్తారు. మనకు మార్నింగ్ నైట్ అనే ఈ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎవరు సృష్టించారు? అలాగే సూర్యుడు మనకు పదిహేను వేల కోట్ల సంవత్సరాల నుంచి వేడిని ఇస్తున్నారు. ఆ వేడి తెలుసా, శాస్త్రవేత్తలు చెప్పారు నాలుగు వందల న్యూక్లియర్ వెపన్స్ కనుక మనం యూస్ చేస్తే ఆ నాలుగు వందల న్యూక్లియర్ వెపన్స్తో ఒక్క సెకండ్ వేడి మాత్రమే సూర్యుడు ప్రొడ్యూస్ చేసే అంత వేడిని ప్రొడ్యూస్ చేయగలరంట. సో ఎవరైనా అది సూర్యుడు పదిహేను వేల కోట్ల సంవత్సరాల నుంచి మనకి వేడిని ఇస్తున్నారు. సో అది ఎలా అవుతుంది? మీరు అది చేయగలరా? చేయలేరు. సో మీరు ఎందుకు నమ్మట్లేదు భగవంతుడు ఉన్నారు అని చెప్పేసి? మనం చూస్తే కనుక మనందరి శరీరాలు ఒకలాగే ఉంటాయి. మనకు రెండు చేతులు, ముక్కు, కాలు, నోరు అన్నీ ఉన్నాయి, అవునా? కానీ మనమందరం వేరు వేరే. మన ఒక్కళ్ళ ఫ్రెండ్ ఫింగర్ ప్రింట్ కూడా మ్యాచ్ అవ్వదు, నెయిల్స్ కూడా మ్యాచ్ అవ్వవు. అందరం వేరు వేరే ఉంటున్నాము. ఇది ఎలా పాసిబుల్ అవుతుంది? ఇంత వెరైటీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? ఎవరు తీసుకొస్తున్నారు? శ్రీ భగవంతుడు.
మనం ఇది రియలైజ్ అవ్వాలి. అయితే కొంతమంది అంటారు, లైక్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, డాక్టర్ ఉంటారు. ఆ డాక్టర్ అంటాడు అనమాట, ఏమంటారు, దేవుడు లేడు అంటారు. ఎందుకు అంటే ఎందుకంటే ఇక్కడ బోల్డంత పేదరికం ఉంది, బోల్డన్ని కష్టాలు ఉన్నాయి అని చెప్పేసి. కానీ ఇప్పుడు వాళ్ళని మనం అడుగుదాం, రోగాలు కూడా బోల్డంత మంది ఉన్నారు కదా, రోగిష్టి జనాలు కూడా బోల్డంత మంది ఉన్నారు కదా, అంటే డాక్టర్లు లేరా? దాని అర్థం ఏంటి? అప్పుడు డాక్టర్ అంటాడు, నేను ఒప్పుకుంటాను, అదేంటి ప్రాబ్లం అంటే ఆ రోగాలకి వాళ్ళు డాక్టర్ల దగ్గరికి రావట్లేదు అని చెప్పేసి. అలాగే ఈ పేదరికము కష్టాలు ఉన్న వాళ్ళు కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళట్లేదు, ఆయన చెప్పిన పాఠాలను పాటించట్లేదు, ఆ జీవితంలోకి అది తీసుకోవట్లేదు. అదే ఈ కష్టాలకి పేదరికానికి కారణము. సో ఇది మనం గ్రహించాలన్నమాట. మనం ఎలా అయిపోయిందంటే ఇప్పుడు జీవితము ఒక బావిలో కప్పలాగా అయిపోయిందనమాట. బావిలో కప్ప ఏమనుకుంటుంది, ఆ బావే ప్రపంచం అనుకుంటుంది, ఆ బావిలో ఉన్న నీళ్ళే అన్నిటికంటే ఎక్కువ అనుకుంటుంది. కానీ ఆ బావి బయట సముద్రం కూడా ఉంది, ఆ బావి బయట ఇంకా ఎన్నో జీవరాశులు కూడా ఉన్నాయి, దానికి వెయ్యి రెట్లు ఎక్కువ నీళ్ళు కూడా ఉంది, కోట్ల రెట్లు ఎక్కువ నీళ్ళు కూడా ఉంది. కేవలం బావి ఒకటే కాదు, కానీ దానికి అదొక్కటే కనిపిస్తుంది కాబట్టి అదే నిజం అనుకుంటుంది. సో భగవంతుడు ఉన్నారు. మనం ఆ బావిలో నుండి బయటకు వచ్చి మనం చూడాలి. చూసే ప్రయత్నం చేసినప్పుడు, మనం రూల్స్ని ఫాలో అయినప్పుడు ఖచ్చితంగా మనకు భగవంతుడు అనేవారు కనిపిస్తారు. స్వయంగా భగవంతుడు Bhagavad Gita eleven point five four శ్లోకాలో చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? భక్త్వా త్వా అనన్యశాఖ్య అహం ఏవం విదు అర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతపః. ఏమంటున్నారు? నాకు విచక్షణ లేకుండా నా భక్తిని చేసినప్పుడు, నాకు సేవ చేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే నన్ను తత్వంతో తెలుసుకోవచ్చు అని చెప్పి భగవంతుడు చెప్తున్నారు. నన్ను డైరెక్ట్గా చూడొచ్చు అని భగవంతుడి శ్లోకాల్లో చెప్తున్నారు అనమాట. సో డెఫినెట్గా రిఫర్ చేయండి, మీకు కూడా భగవంతుడు ఉన్నారు అనే నిజం గ్రహించగలుగుతారు. హరే కృష్ణ, హరి బోల్, దండవత్ ప్రణామ్. All glories to Srila Prabhupada.